కూటమి ప్రభుత్వానికి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో దాదాపు 70% మంది పైగా ప్రభుత్వ ఉద్యోగులు మద్దతు ఇచ్చారు. వాళ్ళు గెలవాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారి కంటే కూడా ప్రభుత్వ ఉద్యోగులు బాగా కష్టపడ్డారు. గెలిచాకేమన్నా ఈ కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో వీళ్ళకి అండగా నిలబడుతుందా అంటే చూసే పరిస్థితులను బట్టి అయితే పెద్దగా ఏం కనపడినట్టుగానే ఉంది. నిన్న ఎవరైతే ఆ ఏపీ రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు, ఏపీ జేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు నిన్న ఒంగోలుకు వచ్చాడు. ఆయన కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశాడు. ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నాము, దయచేసి మాకు రావాల్సిన డబ్బులు ఏదైతే ఇవ్వండి. 22,000 కోట్లు పైగా ఏదైతే ప్రభుత్వం వాళ్ళకి బకాయిలు పడ్డదంట. ఇప్పటికి కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయన నోటితో అన్నా కూడా ఆయన ఇవ్వడానికి పూర్తి స్థాయిలో చిత్తశుద్ధిగా కనపట్లేదు. మొన్న ఈ మధ్య ఏదో 700 కోట్లు 1000 కోట్లు ఏదో వదిలేరు అది ఇది అన్నారు, కానీ ఇంకా మరి ఎంతవరకు వచ్చిందో అది క్లారిటీ అయితే దీంట్లో అయితే ఇవ్వలేదు. ఒక్కసారి ఆయన ఏమన్నారో ఒకసారి చదువుతాను వినండి. రెవెన్యూ శాఖకు సరిపడా నిధులు కేటాయించకుండా పనులు కేటాయించడం సరికాదని ఏపీ రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు, ఏపీ జేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు అన్నారు. రెవెన్యూ అసోసియేషన్ కొత్త కార్యవర్గం ఏర్పడిన నేపథ్యంలో శుక్రవారం ప్రకాశం జిల్లాకు వచ్చిన ఆయన నూతన కార్యవర్గంతో కలిసి collector Tamim Ansariya, joint collector Ronanki Venugopal కృష్ణను కలిశారు. అనంతరం రెవెన్యూ భవన్లో విలేకరులతో మాట్లాడారు. రెవెన్యూ శాఖలో అధికారులు, ఉద్యోగులకు పని ఒత్తిడి తీవ్రంగా పెరిగిందన్నారు. ప్రజలకు నిత్యం అనుసంధానంగా ఉండే రెవెన్యూ ఉద్యోగులు ఏ విధులు అప్పగించినా చేస్తారని, అయితే అందుకు తగిన నిధులు ప్రభుత్వం ఇవ్వకపోవడంతో పని ఒత్తిడితో పాటు ఆర్థిక ఇబ్బందులు పడుతున్నామన్నారు. రెవెన్యూ సదస్సులు, రీసర్వే వంటి పనుల్లో తీవ్రమైన ఒత్తిడి వస్తుందన్నారు. ప్రభుత్వం ఇంతవరకు ఉద్యోగ సంఘాలతో సమస్యలపైన ఒక్కసారి కూడా చర్చలు జరపకపోవడం దారుణం అన్నారు. ఇది మెయిన్ పాయింట్. వాళ్ళు ఆశించింది మేజర్గా ఇది ఎక్కువ ఆశించారు. రెండోది వచ్చేసరికి వాళ్ళు ఆశించింది గతంలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు అంటే మనం చర్చలు జరిపాం, కానీ వాళ్ళు సంతృప్తిపరమైన వాళ్ళ కోరికలు అయితే నెరవేర్చడంలో జాప్యం జరిగింది. వాళ్ళు అది పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం వైపు మద్దతు ఇచ్చారు. 2019లో మనకు వచ్చారు, తర్వాత 2029లో మళ్ళీ మనకే వస్తారు. Because ఎందుకంటే ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో ప్రతిపక్షంగా ప్రభుత్వ ఉద్యోగులు ఎప్పుడు పనిచేస్తూ ఉంటారు. ఏ ప్రభుత్వం కూడా వాళ్ళకి రావాల్సిన వాళ్ళకి చేయాల్సిన పెద్దగా చేయాలని ఆసక్తి చూపించినా ఎక్కడో వాళ్ళ మధ్య గ్యాప్ అనేది పెరుగుతూ ఉంటుంది. ఇక విషయానికి వస్తే అందుకే చర్చలు జరపకపోవడం దారుణమన్నారు. తర్వాత వచ్చేసి ఫిబ్రవరి 4, 5 తేదీలో రాష్ట్ర కార్యవర్గ సమావేశాలు నిర్వహించి తదుపరి కార్యాచరణకు సిద్ధమవుతామన్నారు. ఉద్యోగులకు 20,000 కోట్ల బకాయిలు ఉన్నట్లు ముఖ్యమంత్రి చెప్పారని వాటిని త్వరగా చెల్లించాలని కోరారు. రిటైర్డ్ ఉద్యోగులు బకాయిలు మొత్తం వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. ఇది ఇంకో పాయింట్ ఏంటంటే పీఆర్సీ కమిషన్ చైర్మన్ను ప్రభుత్వం నియమించకపోవడం సరికాదన్నారు. ఎందుకు నియమించలేదనే కారణం కూడా ఈయన ఇక్కడ మెన్షన్ చేశాడు. ఉద్యోగులకు ఐఆర్ చెల్లించవలసి వస్తుందనే ఉద్దేశంతో పీఆర్సీ కమిషన్ చైర్మన్ను నియమించలేదని చర్చ ఉద్యోగుల్లో మొదలైంది. అంటే ఇక్కడ ప్రభుత్వం పట్ల వాళ్ళు చేస్తున్న తప్పుల్ని ప్రభుత్వ ఉద్యోగులు ఆల్రెడీ చర్చలనే మొదలవుతూ ఉన్నాయి. పూర్తి స్థాయిలో ఒక అసంతృప్తి అనేది మొదలైంది వాళ్ళలో. ఇప్పటికైనా ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలపై చర్చకు పిలవాలని డిమాండ్ చేశారు. ఇది ఒక రకంగా ప్రభుత్వ ఉద్యోగుల తరపు నుంచి వీళ్ళ డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో చర్చలు పిలవకుండా పూర్తి స్థాయిలో ప్రభుత్వం ఎక్కడ పిలిస్తే మా డిమాండ్స్కి పూర్తి స్థాయిలో అంగీకరించాల్సి వస్తుంది, అంగీకరించకపోతే మళ్ళీ ప్రభుత్వం పైన వ్యతిరేకత మేము చూపించాల్సి వస్తుందని భయంతో పూర్తి స్థాయిలో మమ్మల్ని పక్కన పెడతా ఉన్నారు. ఈ ప్రభుత్వానికి మేము ఖచ్చితంగా కార్యాచరణ సిద్ధం చేసుకుని అయినా ఈ ప్రభుత్వం పైన పూర్తి స్థాయిలో పోరాడేందుకు సిద్ధం అని చెప్పి ఈ బొప్పరాజు గారు అన్నారు. ఏదైతే ఫిబ్రవరి 4, 5 తేదీలో రాష్ట్ర కార్యవర్గ సమావేశాలు నిర్వహిస్తున్నారంట. ఇక ఇంకొకటి కాకర్ల వెంకటరామరెడ్డి అని చెప్పి ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల ఫెడరేషన్ రాష్ట్ర చైర్మన్గా ఉన్నారు. ఆయన కూడా ప్రభుత్వం ఏర్పడి 8 నెలలు అవుతున్న ఒక్క హామీ అమలు కాలేదు. 22,000 కోట్లు బకాయిలకు గాను 1000 కోట్లు మాత్రం చెల్లిస్తామని చెప్పి చేతులు ఎత్తేసారు. ఉద్యోగులకు బకాయిలను ఎప్పుడు చెల్లిస్తారో చెప్పాలి అని చెప్పి ఈయన కూడా పెద్ద ఎత్తున అయితే విమర్శలు చేశారు. ఇక ప్రభుత్వ ఉద్యోగులకి ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు ఛాలెంజ్. ఈ జీతాలని ఎప్పుడులోకి వేస్తారు? ఇలా 1వ తారీఖు కదా, దాదాపు చంద్రబాబు నాయుడు గారు ఎప్పటిలోకి వేస్తారని వాళ్ళు ఇంకా ఈ రోజు నుంచి ఎదురు చూస్తూ ఉంటారు. ఇంకో 2 నెలలు ఇలాగే చూస్తారు. వాళ్ళకి కానీ జీతాలు కానీ టైంకి టైం పడలేదా తీవ్రంగా వాళ్ళు స్పందిస్తారు ప్రభుత్వ ఉద్యోగులు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి ఒక రకంగా షాకింగ్ ఇస్తారు ప్రభుత్వ ఉద్యోగులు. మనం చూసాం కదా. కానీ వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు ఏ ప్రభుత్వం పైన ఏదైతే పూర్తి స్థాయిలో వాళ్ళకి ఆ టైంలో అనిపించింది ఖచ్చితంగా చేయగలుగుతారు వాళ్ళు.